Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో ఢిల్లీ హెడ్ constable పోస్ట్ అనేటువంటి మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. ఒకసారి మీరు గమనించాలి, head constable assistant wireless operator, so AWO అని చెప్పేసి అంటాము. అలానే next teleprinter operator TPO in Delhi police examination. So మనకి ఢిల్లీ పోలీసుకు సంబంధించినటువంటి AWO అలానే TPO, so ఇవే మనకి హెడ్ constable పోస్టులు అండి. దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మరి దీని గురించి మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి ఈ టేబుల్ మీరు గమనించాలండి. సో ఈ టేబుల్ కానీ మీరు గమనించినట్లయితే మనకి సో దీని గురించి మనకి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ date of submission of online application form. So మీరు online అప్లికేషన్స్ అనేవి మనకి సెప్టెంబర్ 24 నుంచి స్టార్ట్ అయినాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 15వ తారీఖుతో ఎండ్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చాడు. Last date and time for receipt of online application. మీరు online అప్లికేషన్లో లాస్ట్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ 15వ తారీఖుతో మనకి లాస్ట్ డేట్ అని చెప్పేసి అన్నాడు. Last date and time for making online fee payment. ఒకవేళ మీరు ఫీజు కానీ పేమెంట్ కానీ సో కావాలి అంటే మరో రోజు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అంటే 16వ తారీఖు వరకు కూడా మీరు ఫీజు అనేది పే చేసుకోవచ్చు, అక్టోబర్ 16 వరకు. అలానే మీరు పెట్టినటువంటి అప్లికేషన్లు ఏమైనా కరెక్షన్స్ కానీ ఉన్నట్లయితే అవి మనకి సో అక్టోబర్లో మనకి 23 నుంచి మనకి 25వ తారీఖు, అంటే 23, 24, 25 3 రోజులు మీకు సో ఇక్కడ డేట్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్స్ ఏమన్నా కానీ కరెక్షన్స్ ఉన్నట్లయితే సో మళ్ళీ రీకరెక్ట్ చేసుకోవచ్చండి. Schedule of computer based examination. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని అంటే 2025 డిసెంబరు అండ్ జనవరి మంత్లో ఉంటుందండి. ఓకేనా? సో ఇయర్ డిసెంబరు, నెక్స్ట్ ఇయర్ జనవరి మంత్లో మనకి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి అని అన్నాడు. సో ఇది మనకి అప్లికేషన్స్ ఎలా అప్లై చేయాలి, అలానే మనకి online లో మోడ్లోనే ఉంటుంది అప్లికేషన్స్ అనేవి. సో దానికి డేట్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో గ్యారెంటీగా మీరు గుర్తుపెట్టుకోండి. మరి దీనికి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం గమనిద్దాం.
సో ఒకసారి దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా మీరు ఒకసారి గమనించాలండి. సో ఇక్కడ వచ్చేసరికి వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. హెడ్ constable సంబంధించి మనకి సో మేల్ కేటగిరీకి సంబంధించి ఏడబ్ల్యూ అండ్ టీపీఓ. సో మొత్తం మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య వచ్చేసరికి మీరు గమనించాలి. సో టోటల్గా మనకి ఇక్కడ 370 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, ఇక్కడ మనకి హెడ్ constable కి సంబంధించి టోటల్గా మనకి ఇచ్చినటువంటి పోస్టులు ఎంతంటే 370 పోస్టులు. అందులో ఓపెన్ కేటగిరీ కానీ గమనించినట్లయితే మనకి 285 పోస్టులు. అలా నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఏమో 49 పోస్టులు. నెక్స్ట్ డిపార్ట్మెంటల్కి సంబంధించి 36 పోస్టులు. టోటల్గా మనకి 370 పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఓపెన్ కేటగిరీలో వచ్చేసరికి మనకి అన్రిజర్వ్డ్ 126 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ 29 పోస్టులు, ఓబీసీకి సంబంధించి 76 పోస్టులు, ఎస్సీ క్యాండిడేట్కి 33 పోస్టులు, ఎస్టీ క్యాండిడేట్కి 21 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్లో మనకు వచ్చేసరికి అన్రిజర్వ్డ్ 16, ఈడబ్ల్యూఎస్ 4, ఓబీసీ 9, ఎస్సీ 11, ఎస్టీ వచ్చేసరికి ఇది 9 పోస్టులు ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంటల్కి సంబంధించి మనకి టోటల్గా ఇక్కడ 16 పోస్టులు ఇచ్చారండి అన్రిజర్వ్డ్. అలానే ఈడబ్ల్యూఎస్ 4, ఓబీసీ 9, నెక్స్ట్ ఎస్సీ 4, next ST వచ్చేసరికి 3. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 370 పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. టోటల్గా అన్రిజర్వ్డ్ వచ్చేసరికి 158 పోస్టులు ఇచ్చారండి. ఈడబ్ల్యూఎస్ ఏమో 37 పోస్టులు, ఓబీసీ టోటల్ 94 పోస్టులు, ఎస్సీ క్యాండిడేట్ 48 పోస్టులు, ఎస్టీ క్యాండిడేట్ 33 పోస్టులు. ఇవన్నీ కూడా మనకి మేల్స్కి సంబంధించి మనకి సో ఈ హెడ్ కానిస్టేబుల్స్ అనేటువంటి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో ఒకసారి మనకి మేల్తో పాటు ఫిమేల్ క్యాండిడేట్స్ని కూడా గమనిద్దామండి. సో హెడ్ constable కి సంబంధించి మనకి ఇక్కడ ఫిమేల్స్కి సంబంధించి టోటల్గా మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య వచ్చేసరికి 182 పోస్టులు ఇచ్చారు. ఇందులో మనకు వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో వచ్చేసరికి మొత్తం 163 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే డిపార్ట్మెంటల్కి సంబంధించి మనకి ఇక్కడ 19 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, ఇక్కడ మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే లేవు, ఓపెన్ కేటగిరీ అలానే నెక్స్ట్ డిపార్ట్మెంటల్కి సంబంధించి మాత్రం మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఓపెన్ కేటగిరీ చూడండి, మనకి ఇక్కడ వచ్చేసరికి అన్రిజర్వ్డ్ వచ్చేసరికి 70 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ ఏమో 16, ఓబీసీ 42, ఎస్సీ 21, ఎస్టీ 14. అలా నెక్స్ట్ డిపార్ట్మెంటల్కి సంబంధించి మనకి ఇక్కడ 8 పోస్టులు అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ 2, ఓబీసీ 5, ఎస్సీ 2, ఎస్టీ 2. టోటల్గా అన్రిజర్వ్డ్ వచ్చేసరికి 78 పోస్టులు ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ 18 పోస్టులు, ఓబీసీ 47 పోస్టులు, ఎస్సీ 23 పోస్టులు, ఎస్టీ 16 పోస్టులు. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 182 పోస్టులు ఫిమేల్ క్యాండిడేట్స్కి అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా మేల్ అండ్ ఫిమేల్కి సెపరేట్గా మనకి సో ఇక్కడ నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మరి ఇవే కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ ఒకసారి గమనిద్దాం. సో ఒకసారి మీరు ఏజ్ లిమిట్ కూడా అబ్జర్వ్ చేయాలండి.
ఇందులో మనకి ఏజ్ లిమిట్ అనేటువంటి కూడా మనకి ఇక్కడ కరెక్ట్గా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడాలి. ఏజ్ లిమిట్ అనేది మనకి 18 to 27 years అని చెప్పేసి అన్నాడు. మరి కట్ ఆఫ్ ఎప్పుడు అంటే జూలై 1వ తారీఖు 2025 కల్లా. ఇక్కడ మనకి అప్లికేషన్ కట్ ఆఫ్ అనేటువంటిది ఏదైతే ఉందో అది 18 నుంచి మనకి గరిష్టంగా మనకి 27 సంవత్సరాలు, కనిష్టంగా 18 సంవత్సరాలు, గరిష్టంగా 27 సంవత్సరాలు ఉండాలి అని చెప్పేసి అని అన్నాడు. అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి upper limit and lower limit కూడా ఇచ్చేసారండి. అంటే డేట్ ఆఫ్ బర్త్ మనకి 1998 1898 జూలై 2వ తారీఖు నుండి మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమన్నాడంటే జూలై 1 2007 వరకు మధ్యలో జన్మించి ఉండాలి అని చెప్పేసి అని అన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, ఏజ్ లిమిట్ ఎంత ఉంది అంటే మనకి 18 to 27 years అనేది మనకి జనరల్గా ఉన్నటువంటి ఏజ్ లిమిట్ అండి. దీనికి సంబంధించి మనకి ఆల్రెడీ ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 years relaxation ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఓబీసీకి 3 years. So as యూజువల్గా మనకి రిజర్వేషన్ ఏవైతే ఉన్నాయో గ్యారంటీగా వర్తిస్తాయని చెప్పేసి అని అన్నాడు. ఓకే, నెక్స్ట్ ఇవి కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో ఒకసారి మీరు గమనించాలి, ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి మనకి చెప్పాం కదండి 5 years, ఓబీసీకి 3 years. ఇలా మనకి ex service men, sports persons దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ అనేది మనకి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది టేబుల్లో. సో ఒకసారి మనకి క్వాలిఫికేషన్స్ అనేవి కూడా గమనించాలండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ మనకి. Education qualification as on closing date of online application form. మీరు ఇక్కడ పాస్డ్ 10+2 అని చెప్పేసి అన్నాడు, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. From a recognised board with science and mathematics as a subjects. ఇందులో గ్యారంటీగా ఏముండాలండి, సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ కలిగి ఉన్నటువంటివి గ్యారంటీగా మనకు వచ్చేసరికి ఇక్కడ 10+2 అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్లో ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. మరి ఇంకా ఏమంటున్నాడు, నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ లేదా మనకి ఎన్టీసీ సర్టిఫికేట్ అనేటువంటిది కూడా మనము సో ఏదైతే ఉందో దాన్ని తీసుకొని కూడా అప్లై చేయవచ్చు అని చెప్పేసి కూడా అంటున్నాడు. సో ఇందులో ఏమంటున్నాడు, in the trade of mechanic cum operator electronic communication system అని చెప్పేసి అన్నాడు. సో ఇందులో క్లియర్గా మెన్షన్ చేశాడండి, mechanic cum operator electronic communication system అనేది కలిగి ఉండాలి అని చెప్పేసి అన్నాడు. ఇది ఎవరికి మనకి ట్రేడ్ సర్టిఫికేట్ అనేది మనకి ఎన్టీసీకి సంబంధించినటువంటి ట్రేడ్ సర్టిఫికేట్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, తర్వాత వచ్చేసరికి ఏమన్నాడు, ప్రొఫెషనల్ అటెండెంట్స్ అని చెప్పేసి అని అన్నాడు. Proficiency in computer operation qualify in nature అని చెప్పేసి అని అంటున్నాడు. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూడండి, మరి దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇది టోటల్గా మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అండి. సో క్వాలిఫికేషన్లో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఒకసారి మనకి స్కీమ్ ఆఫ్ the examination అనేటువంటిది కూడా అబ్జర్వ్ చేయాలి. మరి ఇందులో మనకి ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఎలా కండక్ట్ చేస్తారనే దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది ఇందులో. సో ఈ స్కీమ్ ఆఫ్ the ఎగ్జామినేషన్లో వచ్చేసరికి ఫస్ట్ మనకి ఏముంటుంది అంటే సిబిటి టెస్ట్ అండి. ఇది మనకి ssc స్టాండర్డ్లో ఉంటుంది అన్నాడు. ఓకేనా, 10th స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఈ టెస్ట్ వచ్చేసరికి టోటల్గా మనకి 100 మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే physical endorsement test and physical measurement test, PET and PMT అని చెప్పేసి అంటాం కదా, అది జస్ట్ మనకి క్వాలిఫైయింగ్ మాత్రమే. అలా next trade test by Delhi police. అలానే మనకి ట్రేడ్కి సంబంధించినటువంటి ఢిల్లీ పోలీస్ సంబంధించి మనకి ట్రేడ్ టెస్ట్ కూడా ఉంటుంది అన్నాడు.
Next test of English words processing by Delhi police speed 1000 key press in 15 minutes అన్నాడు. మీరు 15 మినిట్స్లో వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మనకి కీవర్డ్స్ అనేవి మనకి సంబంధించి గ్యారంటీగా మనకి టైపింగ్ అనేటువంటిది ఉంటుందండి. అది కూడా మనకి క్వాలిఫైయింగ్ టెస్ట్ అని చెప్పేసి అన్నాడు. మరి ఇందులో ఉండి టెస్ట్ ఆఫ్ కంప్యూటర్ ఫంక్షన్స్ అనేవి గమనిస్తే బేసిక్ ఫంక్షన్స్లో opening and closing of PC, printing, MS of language, saving and modification in type test, paragraph setting and number etcetera. So దానికి సంబంధించి ఏమొస్తాయి అనేది కంప్యూటర్ టెస్ట్లో సిలబస్ కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ ఇవి కాకుండా మనకి మరికొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఒకసారి ఈ టేబుల్ గమనించాలండి. ఇందులో మనకి మెయిన్ ఏంటి అంటే సిబిటి టెస్ట్ అండి. సిబిటి టెస్ట్ మనకి 100 మార్క్స్ ఉంటాయని చెప్పాం కదా. ఈ 100 మార్క్స్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి పార్ట్ ఏ కింద జనరల్ అవేర్నెస్ అనేవి మనకి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్. అలానే సెకండ్ వన్ వచ్చేసరికి జనరల్ సైన్స్ ఉందండి. గుర్తుపెట్టుకోవాలి, సిలబస్లో మనకి జనరల్ సైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి మనకి 25 క్వశ్చన్స్, 25 మార్క్స్. మరి అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పార్ట్ సి, పార్ట్ డి కూడా గమనిద్దాం ఒకసారి. సో నెక్స్ట్ వన్ నుండి పార్ట్ సి కింద మనకి ఏమి ఇచ్చాడు అంటే ఇందులో మనకి మ్యాథమెటిక్స్ అండి. మ్యాథమెటిక్స్లో కూడా మనకి 25 క్వశ్చన్స్, 25 మార్క్స్ అండి. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి పార్ట్ డిలో ఏముంటుంది అంటే రీజనింగ్. రీజనింగ్లో మనకి 20 క్వశ్చన్స్, 20 మార్క్స్ ఇచ్చారు. ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ ఫండమెంటల్స్, ఎంఎస్ ఎక్సెల్ కానీ, ఎంఎస్ వర్డ్ కానీ, communication, internet, WWW and web browsers etcetera. అంటే ఇవి బేసిక్ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒక 10 క్వశ్చన్స్ ఇస్తాడు, 10 మార్క్స్. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 100 క్వశ్చన్స్, అలానే 100 మార్క్స్. గుర్తుపెట్టుకోండి, టోటల్గా 100 క్వశ్చన్స్, 100 మార్క్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మనకి టైం వచ్చేసరికి 90 మినిట్స్ అండి. అంటే 1.5 అవర్ అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని చెప్పేసి అని అన్నాడు. The level and standard of question paper will be 12th standard. ఈ క్వశ్చన్ పేపర్ ఏ లెవెల్లో ఉంటుంది అంటే మనకి 12th standard, అంటే ఇంటర్మీడియట్ రేంజ్లో ఉంటుంది అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ వన్. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ను కూడా ఒక్కసారి మనం గమనిద్దాం. మరి ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి పార్ట్ ఏకి సంబంధించి ఏమి ఇచ్చారనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇందులో మనకి part A, part B, part C అని చెప్పేసి ఇలా డివైడ్ చేశారు కాబట్టి ఇందులో ఫస్ట్ మనకి పార్ట్ ఏకి సంబంధించినటువంటి, సో ఒకసారి మీరు ఇక్కడ గమనించాలండి. ఫస్ట్ మనకి పార్ట్ ఏకి సంబంధించి ఇక్కడ సిలబస్లో ఇచ్చారు. సో జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి సిలబస్ని కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి సో ఏమన్నాడు, questions are designed to test the candidates general awareness of the environmental around him or her as its application to society. అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. Questions also designed test his or knowledge of current events. అంటే ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా ఇవ్వడం జరిగిందండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎవ్రీడే లైఫ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి ఇక్కడ ఇస్తారని చెప్పేసి అన్నాడు. Next test will also conduct questions relating Indian and neighbouring countries specially participating అని చెప్పేసి అన్నాడు. అంటే మనకి ఇండియాకి పక్కన ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటివి కూడా మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఇస్తారని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిలబస్లో మనకి ఇక part B and నెక్స్ట్ వన్ వచ్చేసరికి పార్ట్ సికి సంబంధించి కూడా మనం చూడాలి. మరి ఒకసారి పార్ట్ ఏకి సంబంధించి ఒకసారి క్లియర్గా గమనిస్తే హిస్టరీ, అలానే culture, geography, Indian economy, general polity, Indian constitution, scientific research, అంటే టోటల్గా మనకి జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో పాలిటీ, ఎకానమీ, నెక్స్ట్ జాగ్రఫీ కానీ ఇవన్నీ కూడా గ్యారంటీగా చదువుకోవాల్సిందండి. ఇక్కడ ఇచ్చేసాడు ఆల్రెడీ మనకి హిస్టరీ ఇచ్చాడు, జాగ్రఫీ, ఎకానమీ, నెక్స్ట్ పాలిటీ మొత్తం కూడా ఇచ్చేసాడు సిలబస్లో. మరి పార్ట్ బికి సంబంధించి మనకి జనరల్ సైన్స్ ఉంటుందండి. ఈ జనరల్ సైన్స్లో ఫిజిక్స్ ఉంటుంది, నెక్స్ట్ కెమిస్ట్రీ ఉంటుంది. అలానే ఫిజిక్స్కి సంబంధించి కూడా మనకి టాపిక్స్ ఇవ్వడం జరిగింది. థర్మోడైనమిక్స్, మెకానిక్స్, అలానే next Newton's law of motion, gravity, motion, pressure, units and measurements, sound, heat and temperature, electronics, next magnetism, Ohm's law, number systems, next fibre optics, next mode of communication etcetera అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా మనకి 12th స్టాండర్డ్లో ఉన్నటువంటి, అంటే ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి ఫిజిక్స్ మొత్తం కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. Next chemistry of every life అని చెప్పేసి అన్నాడు. కెమిస్ట్రీకి సంబంధించి కూడా మనకి ఇక్కడ సిలబస్లో ఇవ్వడం జరిగింది చూడండి. ఇవి కూడా మనకి 12th స్టాండర్డ్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సో అటామిక్ స్ట్రక్చర్ కానీ, అలానే next elements and their symbols అని చెప్పేసి, అలానే నెక్స్ట్ ఎలక్ట్రో కెమిస్ట్రీ అని చెప్పేసి టోటల్గా మనకి ఇక్కడ కెమిస్ట్రీలో ఉన్నటువంటి సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. లాస్ట్లో మనకి ఎక్సెట్రా అన్నాడు కాబట్టి కంపల్సరీగా మనము ఇంటర్మీడియట్ వరకు ఉన్న సిలబస్ మొత్తం కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మరో సబ్జెక్ట్ ఏంటి అంటే పార్ట్ సికి సంబంధించి మనకి సో ఇందులో మ్యాథమెటిక్స్ ఇచ్చాడండి. ఒకసారి మనకి పార్ట్ సి అండ్ పార్ట్ డికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఉండి, పార్ట్ సికి సంబంధించి మనం ఇక్కడ సో మ్యాథమెటిక్స్ ఆల్రెడీ ఇప్పుడే డిస్కస్ చేసాము. నెక్స్ట్ 1 మినిట్ పార్ట్ సికి సంబంధించి మనకి ఒకసారి చూడండి. Number systems, ratio and proportion, percentages, averages, simple and compound interest, profit loss, discount, time and distance, time and work, algebra, equations, charts, indices, next graphs, geometry, mensuration, trigonometry, data interpretation, next sequence and series, permutation and combinations. కాబట్టి ఇలా మనకి అర్థమెటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్యూర్ మ్యాథ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి సిలబస్ మొత్తం ఇవ్వడం జరిగిందండి. మరి రీజనింగ్కి సంబంధించి కూడా మనకి నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది కూడా ఇస్తున్నామని చెప్పేసి అన్నాడు. ఓకేనా? నాన్ వెర్బల్ రీజనింగ్ ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో అంటే series, analogy, classification, mirror images, water images, paper folding and paper cutting, hidden figures, embedded figures, incomplete figures అని చెప్పేసి టోటల్గా కౌంటింగ్ ఫిగర్స్ ఇవన్నీ కూడా మనకి నాన్ వెర్బల్ కింద వస్తాయి. అవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి అని అన్నాడు. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిరీసెస్ అంటే వెర్బల్ రీజనింగ్ అండి. ఎనాలజీ కానీ, సిరీస్ కానీ, next number series, letter series, critical thinking, coding and decoding, logical reasoning, input output, blood relations, syllogism, table, next directions and ranking test, Venn diagrams, seating arrangement, coded inequalities and data sufficiency. ఓ మనకి ఇక్కడ రీజనింగ్లో వచ్చేసరికి మాత్రం మొత్తం టోటల్ సిలబస్ ఇచ్చేసానండి.
Verbal reasoning, logical reasoning, non verbal reasoning మూడు పార్ట్లు కూడా మనకి ఇక్కడ సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, టోటల్గా రీజనింగ్ మొత్తం చదవాల్సిందే. Next computer fundamentals, MS Excel, MS Word, communication, internet, WW. So దీనికి సంబంధించి కూడా మనకి బేసిక్ ఏదైతే ఉందో కంప్యూటర్స్ అవి నేర్చుకుంటే సరిపోతుందండి. కాబట్టి ఇది మనకి సిబిటి టెస్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మరి నెక్స్ట్ దీని గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో ఒకసారి మనకి ఇక్కడ physical efficiency test and physical measurement test అని ఉంటుంది కదా, సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గమనించాలి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి మేల్స్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూడండి, ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం, ఓకేనా, పీఈటీ అని చెప్పేసి అని అంటారు. ఇది క్వాలిఫైయింగ్ మాత్రమే. మరి ఇందులో మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్ టు 30 ఇయర్స్, 30 సంవత్సరాల వరకు ఉన్నప్పుడు మనకి 1600 మీటర్స్ మాత్రం మనకి 7 మినిట్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అని అన్నాడు. అలానే లాంగ్ జంప్ వచ్చేసరికి ఏమో మనకి ఇక్కడ ఎంత ఇచ్చారండి, ఇక్కడ 12 1/2 ఫీట్ అంటే 12.5 ఫీట్ అని చెప్పేసి అన్నాడు. హై జంప్ ఏమో 3 1/2 ఫీట్, 3.5 ఫీట్ అని చెప్పేసి అన్నాడు. అదే కానీ ఏజ్ వచ్చేసరికి 30 to 40 years కానీ ఉన్నట్లయితే మనకి 8 మినిట్స్లో మీరు ఇక్కడ 1600 మీటర్స్ రన్నింగ్ రేస్ అనేది కంప్లీట్ చేయాలి. అదే కానీ అబోవ్ 40 ఉంటేనేమో 9 మినిట్స్ అని చెప్పేసి అన్నాడు. అలానే లాంగ్ జంప్ చూడండి, 30 to 40 వచ్చేసరికి ఇక్కడ 11.5 అని చెప్పేసి అన్నాడు. హై జంప్ ఏమో 3 1/4 అని చెప్పేసి అని అంటున్నాడు. అలానే అబోవ్ 40 ఇయర్స్ అనుకోండి మనకి ఇక్కడ లాంగ్ జంప్ వచ్చేసరికి మనకి 10.5 ఫీటు, అలానే హై జంప్ వచ్చేసరికి 3 ఫీట్స్ అని చెప్పేసి అన్నాడు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి మేల్స్కి సంబంధించి. అలానే మేల్స్తో పాటు మనకి ఇక్కడ ఫిమేల్స్కి సంబంధించి కూడా ఇచ్చారండి. సో ఆ టేబుల్ కూడా ఒక్కసారి మనం గమనిద్దాం. ఇక్కడ ఒక్కసారి ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కూడా మీరు ఒకసారి ఇక్కడ గమనించాలి. ఫిమేల్ క్యాండిడేట్స్కి అప్ టు 30 ఇయర్స్ అనుకోండి మనకి 5 మినిట్స్లో మనకి 800 మీటర్స్ అనేది రన్నింగ్ రేస్ కంప్లీట్ చేయాలి. అదే కానీ మనకి లాంగ్ జంప్ అనుకోండి 9 ఫీట్స్, హై జంప్ వచ్చేసరికి 3 ఫీట్స్ అని చెప్పేసి అన్నాడు. అదే కానీ 30 to 40 అనుకోండి మనకి 6 మినిట్స్లో మనకు 800 మీటర్స్ రన్నింగ్ రేస్ని కంప్లీట్ చేయాలి. అదే కానీ లాంగ్ జంప్ అయితేనేమో 8 ఫీటు, అలానే హై జంప్ వచ్చేసరికి 2.5 ఫీట్ అని చెప్పేసి అన్నాడు. అలానే అబోవ్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు గ్యారెంటీగా 7 మినిట్స్లో మనకు సో ఇక్కడ 800 మీటర్స్ రన్నింగ్ రేస్ని కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ ఏమో 7 ఫీటు, హై జంప్ వచ్చేసరికి 2 1/2 ఫీట్ అని చెప్పేసి అన్నాడు. అంటే 2 1/4 ఫీట్ అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అన్నాడు. ఇలా మేల్స్ అండ్ ఫిమేల్స్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ కంప్లీట్గా వచ్చేసరికి ఏం చేశాడంటే డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ టేబుల్స్ అనేటువంటి ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించండి. Okay, next one. కాబట్టి ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్రాసెస్ అనేటువంటిది మనకి ఎలా ఉంది అనేది చెప్పాము. నెక్స్ట్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చెప్పాం కదండి మనకి. సో ఇక్కడ మెడికల్ టెస్ట్ ఉంటుంది. అలానే నెక్స్ట్ ట్రేడ్ టెస్ట్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ట్రేడ్ టెస్ట్ అనేటువంటిది కూడా మీరు ఇక్కడ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇదండి మన ఢిల్లీ హెడ్ constable కి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇందులో మనకి మెయిన్ ఏంటి అంటే సిబిటి టెస్ట్. ఆ సిబిటి టెస్ట్కి సంబంధించి 100 మార్క్స్ ఏవైతే ఉంటున్నాయో సో దాని కానీ కరెక్ట్గానే మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే గ్యారంటీగా ఈ జాబ్ సాధించడం అనేది పెద్ద కష్టమైంది కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకి హెడ్ constable కి సంబంధించి కూడా మనకి మన shyam institute తరపు నుంచి ఆఫ్లైన్ అండ్ online బ్యాచెస్ అనేవి సో నెక్స్ట్ అక్టోబర్ 9 నుంచి మనకి బ్యాచెస్ అనేవి కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. దీనికి సంబంధించి మనకి టెస్ట్ సిరీస్ అనేది కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తాము. కానీ దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.